ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు తండ్రి వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇక్కడ మీకు ప్రాపంచిక వైబ్రేషన్లకు దూరముగా ఉన్న సత్యసత్యమైన సాంగత్యము లభిస్తుంది. మీ ఆత్మీక ఉన్నతి కొరకు పరస్పరములో ఎప్పుడూ ప్రాపంచిక గొడవల విషయాలను మాట్లాడుకోకండి. ఒకవేళ ఎవరైనా వినిపిస్తే విని విననట్లుగా వదిలివేయండి. మంచి పిల్లలు తమ సేవా డ్యూటీని పూర్తి చేసి మరలా బాబా స్మృతిలో నిమగ్నమై ఉంటారు. కొంతమంది పిల్లలు వ్యర్థమైన పనికిరాని మాటలను ఎంతో సంతోషముగా వింటారు, వినిపిస్తారు కూడా. అందులో ఎంతో సమయము పాడవుతుంది. ఇటువంటి విషయాలతో మీ ఉన్నతి ఎప్పుడూ జరగదు. శివబాబా ఒక్కరే అనంతమైన వారసత్వాన్ని ఇవ్వగలరు. ఇది వైకుంఠ రాజ్య అధికారము. ఐదు వేల సంవత్సరాలకు ముందు కూడా భారతదేశములో లక్ష్మీనారాయణుల రాజ్యము ఉండేది. అర్ధకల్పము సూర్యవంశీ చంద్రవంశీయుల రాజధాని నడిచింది. శివబాబా జ్ఞానసాగరుడు. వారే ఈ బేహద్దు జ్ఞానాన్ని తెలియచేయగలరు. వారు మీకు రచన ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఇక్కడ మీరు శివబాబాతో ప్రత్యక్షముగా మిలనము చేస్తున్నారు. ఎంత వీలైతే అంత మీరు స్మృతిలో ఉండే అభ్యాసమును చేయాలి. ఒక్కొక్కసారి అనన్యమైన పిల్లలు కూడా తండ్రి స్మృతిని మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే తండ్రి స్మృతి పాదరసము వంటిది. ఇది ఆత్మీక పాఠశాల. జ్ఞానగుహ్య రహస్యాలను అర్థము చేసుకోవటంలో మీకు చాలా గొప్ప బుద్ధి ఉండాలి. అర్ధకల్పము మీరు భక్తిని చేసి ఇప్పుడు జ్ఞాన మార్గములోనికి వచ్చారు. జ్ఞానసాగరుడైన శివబాబాయే మీకు సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తారు. అవినాశి ఆత్మలో సంస్కారాలు నింపబడతాయి. ఆత్మ ఎప్పుడూ నిర్లేపి కాదు. చేసిన పాపము పుణ్యము ఆత్మలో రికార్డవుతుంది.
శ్రేష్టాచారిగా ఉన్న ఆత్మయే ఇప్పుడు భ్రష్టాచారిగా పతితముగా అయ్యింది. పతిత పావనుడు ఒక్క శివబాబాయే. ఈ విషయాన్ని అర్థం చేయించటంలో మీరు ఎంతో కష్టపడవలసి ఉంటుంది. కోట్లాది మందిలో ఏ ఒక్కరూ అర్థము చేసుకుంటారు. మెట్ల చిత్రము మరియు సృష్టి చక్రము చిత్రము ద్వారా అందరికీ మీరు బాగా సందేశాన్ని ఇవ్వవచ్చును. ఇది రావణ రాజ్యము. ఇక్కడ అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. ప్రతి ఆత్మ తమో ప్రధానముగా మరియు పూజారిగా ఉంది. శివబాబా ఒక్కరే అందరికన్నా ఉన్నతోన్నతమైన పూజ్యులు. వారే మరలా పూజ్య దేవతల స్థాపనను చేస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు ఇక్కడికి రిఫ్రెష్ అయ్యేందుకే వస్తారే కానీ ఇక్కడ గాలికి తిరిగేందుకు రారు. ఎవరైనా రాతి బుద్ధి గల వారిని తీసుకుని వస్తే వారు ప్రాపంచిక వైబ్రేషన్లలో ఉంటారు. మీరు శివబాబా శ్రీమతముపై నడిచి మాయపై విజయాన్ని పొందాలి. మాయ గడియ గడియ మీ బుద్ధిని అటూ ఇటూ పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇక్కడైతే బాబా మిమ్మల్ని ఆకర్షిస్తారు. బాబా ఎప్పుడూ ఏ తప్పు మాటను మాట్లాడరు. బాబా సత్యమైనవారు. మీరు సత్యమైన సాంగత్యములో ఉన్నారు. మిగిలిన వారంతా అసత్యమైన సాంగత్యములో ఉన్నారు. ఒక్క ఈ సత్సంగము తప్ప మిగతా సత్సంగాలన్నీ అసత్యమైనవే. సత్యమైన వారు ఒక్క తండ్రియే. మీరు ఎప్పుడూ ధనాన్ని పాపాత్ములకు దానము చేయరాదు. పాపాత్ములకు చేసిన దానము కారణంగా ఇచ్చేవారిపై కూడా పాపము పెరుగుతుంది. అజామిలుడు వంటి పాపాత్ములుగా అయిపోతారు. ఇక్కడ స్వయంగా భగవంతుడే మీకు అన్ని విషయాలను అర్థము చేయిస్తున్నారు. ఇది త్రిమూర్తి శివ భగవానువాచ. భగవంతుడు నిరాకారుడు కావున త్రిమూర్తి అని తప్పకుండా వ్రాయాలి. శివుడు పరమాత్ముడు. వారిని శివ పరమాత్మాయ నమః అనటము శోభిస్తుంది. బ్రహ్మ విష్ణు శంకరులు సూక్ష్మదేవతలు కావుననే బ్రహ్మదేవతాయ నమః అనే పదమే వాడుకలో ఉంది.
ఈశ్వరీయ సేవా డ్యూటీని పూర్తి చేసి మీరు మీ నషాలో నిమగ్నమై ఉండాలి. ఎప్పుడూ వ్యర్థ విషయాలను వినకూడదు, వినిపించకూడదు. ఒక్క బాబా మహావాక్యాలనే గుర్తుంచుకోవాలి. వీటిని ఎప్పుడూ మరచిపోకూడదు. సదా సంతోషముగా ఉండేందుకు రచయిత మరియు రచనల జ్ఞానము బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అనగా అదే రమిస్తూ ఉండాలి. ఏ విషయములోనూ సంకల్పములు కలగకుండా ఉండేందుకు డ్రామాను బాగా అర్థము చేసుకుని పాత్రను అభినయించాలి. పరంపిత పరమాత్మ సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. వారు నిరాకారుడు. పంచవికారి రావణుడికి ఎటువంటి రూపము లేదు. ఈ రోజుల్లో అందరిలోనూ పంచవికారాలనే భూతాలు ప్రవేశించి ఉన్నాయి. ఇది భూతాల ప్రపంచము, అసురుల ప్రపంచము. తండ్రి శ్రీమతము ద్వారా ఆత్మ అయిన మీరు బాగుపడుతున్నారు. బాగుపడుతూ బాగుపడుతూ పూర్తిగా పావనమైపోతారు. ఆ తరువాత ఈ శరీరాన్ని వదిలివేస్తారు. మీకు మరలా కొత్త శరీరము లభిస్తుంది. వరదానము: నేను అనే భావనను తండ్రిలో ఇముడ్చే నిరంతర యోగి సహజ యోగి భవ. నిరంతరము ఒక్క తండ్రి ప్రేమలో మునిగి ఉన్నవారికి స్మృతి చేసే శ్రమ చేయవలసిన అవసరం ఉండదు. ఎల్లప్పుడూ వారి నోటి నుండి బాబా బాబా అన్న మాటే వెలువడుతుంది. వారే నిరంతర యోగులు మరియు సహజ యోగులు. స్లోగన్: నేను నేను అని అనటం అనగా మాయారూపి పిల్లిని ఆహ్వానించటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.